సో చూడండి ఎలుగుబంటి ఎంత పెద్ద ఉందో. వావ్, చూడండి రెక్క విప్పింది. వావ్. సో నీటిలోంచి బయటికి అయితే వస్తుంది చూడండి. చిరుత పులి అయితే ఉంది చూడండి, లియోపార్డ్, ఖడ్గమృగం, తోడేలు ఇది, రాయల్ బెంగాల్ వైట్ టైగర్, సింహం తోక కోతి ఇట్లయితే ఉంది. అడవి కుక్కలు అంటే ఇవి. ఎంత పెద్ద ఉందో తోక. మొత్తం 3 ఏనుగులు. హాయ్ అందరికీ, ఈరోజు వీడియో ఏంటంటే హైదరాబాద్లోని Nehru zoo park second part video. So first పార్ట్లో పక్షులు, పాములు, మొసళ్ళు, తర్వాత నిశాచర జీవులు, తర్వాత జిరాఫీ, దుప్పులు అయితే చూపించిన. సో ఆ వీడియో చూడకుంటే పైన ఐకార్స్లో, తర్వాత కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా చూడండి. సో ఈ వీడియోలో వచ్చేసి పులులు, సింహాలు, పెద్ద పెద్ద తాబేళ్ళు, తర్వాత చింపాంజీలు, ఏనుగులు, నీటి గుర్రాలు, ఖడ్గమృగాలు, ఎలుగుబంట్లు, తర్వాత సాసర్ కొంగలు, పెద్ద పెద్ద పక్షులు. సో ఇవాళ చూపిస్తా, ప్రతి ఒక్కటి దగ్గర నుంచి క్లియర్గా అయితే చూపించిన. సో మీరైతే ప్రత్యక్షంగా చూసిన అనుభూతి అయితే కలుగుతుంది. సో ఫస్ట్ అయితే వీడియోకి లైక్ చేసి మొత్తం చూడండి. సో అటువైపు వచ్చేసి టైగర్, లయన్ జోన్స్ అయితే ఉన్నాయంట. సో రండి చూద్దాం. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఎలుగుబంటి, తెల్లహంస, సాసర్ కొంగ, పక్షులు, ఉష్ణపక్షి, ఈము పక్షి, రియా, నీటి గుర్రం, చిరుత, సింహం ఉన్నాయంట. సో రండి వెళ్ళి చూద్దాం. సో ఇక్కడ ఎలుగుబంటి ఉందంట, చూద్దాం. ఎలుగుబంటి ఇటువైపు అయితే వస్తుంది. చాలా పెద్ద ఉంది చూడండి ఇది. సో ఇక్కడ ఒకటి ఉంది చూడండి. సో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, రెండు అయితే ఉన్నాయి. సో ఇక్కడ కూడా పండు అయితే తింటుంది చూడండి, కలంగిరి పండు.
नहीं तू पूरा फिल्म बनाएगा तरबूज खाते हुए।
ఇంతకుముందు మనం సో ఇటువైపు వెళ్ళి ఎలుగుబంట్లను అయితే చూసినాం కదా. సో మళ్ళీ నేను రిటర్న్ అయితే వచ్చిన. సో ఇక్కడ వరకు. సో ఇటు వెళ్తే ఇక్కడ మనకు కొంగలు అయితే ఉన్నాయంట. సో చూద్దాం రండి. సో చూడండి కొంగల కోసానికి సో పెద్ద ఇనుపవి గుళ్ళలాగా నిర్మించారు. సో ఇక్కడ మొత్తం అవే ఉన్నాయి. సో ఆ లాస్ట్ వరకు చూడండి. ఇగో ఇందులో రెండు పెద్ద కొంగలు అయితే ఉన్నాయి చూడండి, ఆ లాస్ట్లో ఉన్నాయి. సో చాలా పెద్దగా ఉన్నాయి చూడండి ఇవి. ముక్కులు అయితే చాలా షార్ప్గా ఉన్నాయి. మెడ వచ్చేసి కొంచెం రెడ్ కలర్లో ఉన్నాయి.
సో వీటి పేరేం పేరు మరి, సాసర్ కొంగలేమో. సో రండి ఇంకా ముందరికైతే పోదాం. సో ఇక్కడ కూడా ఇంకొక కొంగ అయితే ఉంది చూడండి. సో చూడండి కొంగ చాలా పెద్దగా ఉంది. మొండెం కూడా రెడ్ కలర్లో ఉంది చూడండి. దీని ముక్కు కూడా నోరు చాలా షార్ప్ ఉంది. వావ్ చూడండి రెక్క విప్పింది, వావ్. సో తర్వాత ఇక్కడ లాస్ట్లో ఏమో ఉన్నట్టుంది చూద్దాం రండి. సో ఇక్కడ వచ్చేసి తెల్ల హంసలు అయితే ఉన్నాయి చూడండి రెండు.
నిజాం బాత ఇది బాత.
మళ్ళీ రిటర్న్ అయితే వెళ్దాం. సో రిటర్న్ వెళ్తే అక్కడ వచ్చి మనకు ఆ నీటి గుర్రాలు, టైగర్, లయన్ ఉంటాయంట. సో రండి వెళ్ళి చూద్దాం. పైన మూడైతే చూసి వచ్చినాం. సో కింద వచ్చేసి పక్షులు, ఉష్ణపక్షి, ఈము పక్షి, రియా అయితే ఉన్నాయంట. సో రండి ఇటువైపు వెళ్ళి చూద్దాం. క్రౌడ్ అయితే ఫుల్ ఉన్నారు. ఇక్కడ చూడండి ఆస్ట్రిచ్ నిప్పుకోడి అయితే ఉందంట. సో ఇక్కడ ఆస్ట్రిచ్ బొమ్మ అయితే ఉంది చూడండి, నిప్పుకోడి బొమ్మ. సో ఇక్కడ కోడి అయితే ఉందంట, రండి చూద్దాం. ఆస్ట్రిచ్ ఈము పక్షి ఎంత పెద్ద ఉంది చూడండి. సో రండి ఇటువైపు ముందరికైతే వెళ్దాం. అయితే బోర్డు అయితే ఉంది, ఖడ్గమృగం అయితే ఉందంట. సో చూడండి అక్కడైతే ఉంది. సో మీకు దగ్గరికి వెళ్ళాక చూపిస్తానండి. సో చూడండి ఖడ్గమృగం. సో సమ్మర్ కాబట్టి ఎండకు ఇక్కడ నీళ్ళు పెట్టిర్రు. సో నీళ్ళ కాడికైతే వచ్చింది చూడండి.
నవ్వు పెడుతున్నట్టుంది గోకుండా.
సో రండి ముందరికైతే వెళ్దాం, ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇక్కడ చూడండి హిప్పోపోటమస్ నీటి గుర్రాలు అయితే ఉన్నాయి, బోర్డు అయితే ఉంది. సో చూడండి నీటిలోంచి బయటికి అయితే వచ్చింది ఒకటి. చూడండి ఇంకోటి కూడా ఇంకా బయటికి అయితే వచ్చింది. ఒకటి పూర్తిగా బయటికి వచ్చింది, ఇంకోటి అయితే ఇక్కడ బయటికి అయితే వస్తుంది చూడండి నీటిలోంచి. చూడండి నీటి గుర్రాలు ఎంత పెద్దగా ఉన్నాయో, వామ్మో భలే ఉంది కదా, ఎంత పెద్దగా ఉంది చూడండి. వావ్.
సో ఇక్కడ కూడా ఒకటి నీటి గుర్రం అయితే ఉంది. సో ఇది కూడా అక్కడ నీటిలో ఉంది, రండి చూపిస్తాను. సో నీటిలోంచి బయటికి అయితే వస్తుంది చూడండి. సో ఇది కూడా చాలా పెద్దగా ఉంది చూడండి. సో మళ్ళా నీళ్ళకైతే పోతుంది చూడండి. సో నోరు చూడండి ఎంత పెద్దగా తెరిచిందో. సో చూడండి ఇక్కడ వచ్చేసి టైగర్ ఉందంట, చూద్దాం రండి. చిరుత పులి అయితే ఉంది చూడండి, లియోపార్డ్. సో ఇక్కడ చిరుత ఉంది కదా, ఇక్కడ వచ్చేసి లయన్ అయితే ఉందంట, చూద్దాం రండి. బోర్డు అయితే ఉంది. ఇది వచ్చేసి ఆఫ్రికన్ సింహం అంట, అక్కడైతే పడుకున్నది, చాలా దూరంగా అయితే ఉంది చూడండి. తర్వాత ఇక్కడ వచ్చేసి జాగ్వార్ ఉందంట, చూద్దాం రండి. జాగ్వార్ పైకి అయితే ఎక్కింది, చూపిస్తాను. పైన అయితే ఎక్కి కూర్చున్నది. ఇటువైపు అయితే వెళ్దాం, ఇంకేమున్నాయో చూద్దాం రండి. ఇక్కడ వచ్చేసి బోర్డు అయితే ఉంది. సో చూడండి ఏనుగు సఫారీకి సో ఇటువైపు అయితే వెళ్ళాలంట. సో ఇటువైపు వచ్చేసి దుమ్ములగుండు, తెల్ల పులి, బంగారు వర్ణ నక్క, నక్క, గుంటనక్క అయితే ఉన్నాయంట. సో ఫస్ట్ అయితే ఇటువైపు వెళ్ళి చూద్దాం రండి. ఒకటి నక్క అయితే లాగా ఉంది, నక్కలాగా ఉంది ఇక్కడ. సో చూడండి తోడేలు, చూడడానికి మనకు కుక్కలాగానే ఉంది. సో చూడండి ఇది వచ్చేసి హైనా దుమ్ములగుండు, అక్కడైతే పడుకున్నది, చూడండి. సో చూడండి ఇక్కడైతే టైగర్ ఉందంట, రాయల్ బెంగాల్ టైగర్. ఇక్కడైతే కనిపిస్తుంది మనకు రాయల్ బెంగాల్ టైగర్. ఇటువైపు అయితే వస్తుంది.
సో చూడండి, ఇక్కడ వరకు అయితే వచ్చి మళ్ళా వెళ్ళిపోతుంది. సో రండి మళ్ళీ వెనక్కి అయితే వెళ్దాం. సో ఇటువైపు అయితే చూసి వచ్చినాం. సో ఇక్కడ వెళ్ళి ఆ ఏనుగులు, గుంట నక్కలు అయితే చూద్దాం రండి. సో చూడండి, ఇక్కడ కూడా తోడేలు ఉందంట ఇక్కడ. సో చూడండి, ఇక్కడ తోడేలు అని రాస్తుంది. తోడేళ్ళు అయితే ఇక్కడైతే పడుకున్నాయి. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, రెండు ఉన్నాయి చూడండి. ఇవి కూడా చూడడానికి కుక్కలాగానే ఉన్నాయి, లేచిపోతుంది తోడేలు. సో రండి ముందరికైతే వెళ్దాం. ఎండ మాత్రం దంచి కొడుతుంది, మళ్ళా బోర్డు అయితే ఉంది. సో చూడండి, సో ఇటువైపు వెళ్తే ఓపెన్ మైదాన్ అంట. సో మళ్ళీ ఇటువైపు వెళ్తే నెమలి ఏనుగు సఫారీ అయితే ఉందంట. అట్లే టాయిలెట్ కాంప్లెక్స్, తాగునీరు అయితే ఉందంట. సో ఇటువైపు వెళ్తే పెద్ద పులి, బెంగాల్ టైగర్, చిన్న పిల్లులు, సీతాకోక చిలుకల పార్కు, వానరాలు అయితే ఉన్నాయంట. సో మనమైతే ఇప్పుడైతే ఇటువైపు వెళ్ళి బెంగాల్ టైగర్ అయితే చూద్దాం రండి. ఇక్కడ వచ్చేసి రాయల్ బెంగాల్ టైగర్ అయితే ఉందంట, రండి చూద్దాం. రాయల్ బెంగాల్ టైగర్ అంట, తెల్ల పులి. ఇక్కడైతే రెండు అయితే ఉన్నాయి. ఒకటైతే స్విమ్మింగ్ చేస్తుంది, ఒకటైతే ఇక్కడ నడుచుకుంటూ వస్తుంది చూడండి. రెండైతే ఉన్నాయి టైగర్లు. వావ్, చూడండి భలే ఉంది కదా. సో ఇక్కడ వాటర్లో ఒకటి ఉంది చూడండి, Tiger. Wow, royal Bengal white tiger. White టైగర్కి ఆపోజిట్లో అడవి కుక్కలు అయితే ఉన్నాయి చూడండి. ఇగో అడవి కుక్కలు అని పేరైతే ఉంది. సో ఇక్కడైతే అడవి కుక్కలు అంటే ఇవి.
అరే దాని
సో చూడండి అడవి కుక్కల గుంపు. సో ఇక్కడైతే రాయల్ బెంగాల్ టైగర్స్ అయితే ఉన్నాయి.
ఇవి కూడా ఎల్లో కలర్ ఎన్నిసార్లు.
సో ఇక్కడ ముందరికి పోతే వానరాలు అయితే ఉంటాయంట, చూద్దాం రండి. ఇక్కడైతే పిల్లులు అయితే ఉన్నాయంట, చిన్న పిల్లులు, చూద్దాం రండి. సో చూడండి, ఇది వచ్చేసి అడవి పిల్లి అంట. రెండు అయితే ఉన్నాయి, అక్కడ ఒకటి పడుకున్నది. సో ఇంకోటి ఇగో ఇక్కడ డోర్ కాడ ఉంది చూడండి. సో చూడండి, ఇది వచ్చేసి అడవి పిల్లి అంట. ఇది వచ్చేసి చిరుత పిల్లి అంట. సో ఇక్కడైతే పైన అయితే ఉంది చూడండి, చిరుతలాగా కొన్ని పోలికలు అయితే ఉన్నాయి, కలరు, ఆ మచ్చలు.
సో రండి ముందరికైతే వెళ్దాం. ఇక్కడ వచ్చేసి చింపాంజీ బొమ్మ అయితే ఉంది. కోతులు ఉన్నట్టున్నాయి, ఆర్చి అయితే ఉంది చూడండి. ఇక ఇక్కడ వచ్చేసి చింపాంజీ బొమ్మ అయితే ఉంది. సో లోపలికి పోయి చూద్దాం రండి. సో చూడండి, ఇది వచ్చేసి లయన్ టైల్డ్ మసక్యూ అంట. సో సింహం తోక కోతి. సో ఇక్కడైతే ఉంది, రండి చూపిస్తాను. సింహం తోక కోతి ఇట్లయితే ఉంది. ఇక్కడ వచ్చేసి వాటర్లో టాటాయిస్ తాబేలు అయితే ఉన్నాయి చూడండి. సో చూడండి తాబేళ్ళు, చిన్న చిన్న చేపలు అయితే ఉన్నాయి చూడండి. సో తర్వాత ఇక్కడ చూడండి కొండముచ్చు అయితే ఉంది. సో చూడండి కొండముచ్చు. తర్వాత ఇక్కడ వచ్చేసి సక్రెడ్ బబూన్ అంట, కోతిలాగా ఉంది చూడండి, చాలా పెద్దగా ఉంది ఇది.
ఇటు చూడు, ఇటు ఇటు.
సో ఇక్కడ వచ్చేసి చిన్న కోతులు అయితే ఉన్నాయి, రండి చూపిస్తాను. చూడండి తెల్ల చెవుల పిల్లి. సో ఇక్కడైతే ఉంది చూడండి తెల్ల చెవుల పిల్లి. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి స్క్వెరల్ కోతి అంట. సో చూడండి ఎంత చిన్నగా ఉందో స్క్వెరల్ కోతి అంట, పడుకున్న చూడండి. సో ఇక్కడ వచ్చేసి దక్షిణ అమెరికాకు చెందిన టప్టెడ్ కాచిఫూన్ అంట చూడండి. చూడడానికి కోతులాగానే ఉన్నాయి కానీ కోతులు కావు ఇవి. సో చూడండి తాడుపై నుంచి పాక్కుంటా పోతున్నాయి. సో ఎక్కడ చూసినా ఫుల్ సందర్శకులు అయితే ఉన్నారు చూడండి. ఇక్కడ వచ్చేసి పెద్దది తాబేలు అయితే ఉంది, చూద్దాం రండి. సో ఇది వచ్చేసి అల్దబ్రా పెద్ద తాబేలు అంట. సో ఇక్కడైతే ఉంది తాబేలు అయితే ఉంది, టాటాయిస్ చాలా పెద్దగా ఉంది.
సో ఇటువైపు అయితే చూసేటివి అయితే అయిపోయినాయి. సో ఇటు ముందరికైతే వెళ్దాం. ఇక్కడ వచ్చేసి బటర్ఫ్లై పార్క్ అయితే ఉంది చూడండి. సో మనకు సింబాలిక్గా బటర్ఫ్లై బొమ్మ అయితే ఉంది ఇక్కడ. సో మనమైతే ఇటు ముందుకు వెళ్దాం రండి. ఇగో ఇక్కడ వచ్చేసి నెమళ్ళు ఉన్నాయి చూడండి. ఇక్కడ మనకు బొమ్మ అయితే ఉంది. సో రండి చూద్దాం. తెల్ల నెమళ్ళు అయితే ఉన్నాయి. పికాకు, వైట్ పికాకు చూడండి ఎంత పెద్ద ఉందో తోక. సో ఇక్కడ ఇద్దరు బ్రదర్స్ అయితే ఉన్నారు, వాళ్ళతోటి మాట్లాడదాం. హలో భయ్యా,
హాయ్.
మీ పేరు భయ్యా?
పాషా.
ఎక్కడి నుంచి వచ్చారు?
Bommala Ramaram, Thumkunta.
Okay, Hyderabad.
Yeah, Hyderabad.
Okay okay. ఎట్లుంది పార్కు చూసిరా మొత్తం?
పార్క్ చాలా బాగుంది. ఇంకా స్నేక్స్, టైగర్స్ ఇట్లా చాలా సూపర్గా ఉన్నాయి.
ఓకే ఓకే. ఫస్ట్ టైమా ఇంతకుముందు వచ్చిరా?
నేను సెకండ్ టైం.
సెకండ్ టైమా? Okay okay. మీ పేరు భయ్యా?
మొహమ్మద్ సిరాజ్.
మొహమ్మద్ సిరాజ్. పార్క్లో మీకు ఏం నచ్చింది?
టైగరు, యానిమల్స్ అన్నీ నచ్చాయి.
యానిమల్స్ అన్నీ నచ్చినాయా? Okay okay. So రండి వెళ్ళి ఏనుగులు అయితే చూద్దాం. సో ఇక్కడైతే ఎలిఫెంట్ క్యాంప్ అంటారు చూడండి. ఇది 3 ఏనుగులు అయితే ఉన్నాయి, చాలా పెద్దగా అయితే ఉన్నాయి చూడండి.
ఎలిఫెంట్.
సో వాటర్ అయితే తాగుతున్నాయి. సో ఎండకు వాటర్ అయితే పైన చల్లుకుంటున్నాయి చూడండి. సో 3 ఉన్నాయి, అక్కడ ఇంకొకటి ఉంది చూడండి. తొండంతో వాటర్ అయితే పైన చల్లుకుంటున్నాయి. సో ఇంకొకటి అయితే వాటర్ తాగడానికి వస్తుంది చూడండి. ఇక్కడ వరకు పార్క్ అయితే లాస్ట్. సో ఇక్కడ నుంచి సఫారీ టూర్ ప్యాకేజ్ తీసుకుంటే, టికెట్ తీసుకుంటే, సో అక్కడ నుంచి మనకు బస్సులో లోపలికి అయితే తీసుకుపోతారు. సో చూడండి ఇక్కడైతే మనకు బస్సులు అయితే ఉన్నాయి, సఫారీ టూర్ వెహికల్స్. మామూలుగా పార్కును చూడడానికి విజిటింగ్ టికెట్ తీసుకున్న వాళ్ళు సో ఇక్కడ వరకే ఎంట్రీ ఉంటుంది. సో ఇక్కడ నుంచి లోపలికి అయితే అలో ఉండదు. సో చూడండి, సో ఇది లాస్ట్. ఇక్కడైతే బ్యాటరీ వెహికల్స్ అయితే ఉన్నాయి. సో చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, శుభదినం.